హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను. ఈరోజు శుక్రవారం అయితే సెలవుకి వెళ్ళామన్నమాట. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది కలిశారు మాల్యాలో అయితేని. చాలామంది గుర్తుపెట్టి నన్ను పలకరించడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది అనమాట. ఆ సంతోషంలో వాళ్ళ పేరు కూడా అడగడం మర్చిపోయానండి, సారీ అండి. మరొకసారి కలిసినప్పుడు ఖచ్చితంగా భయపడకుండా మాట్లాడుతూ, కొంచెం టెన్షన్ అనమాట. ఒక పక్కన సంతోషం, పక్కన టెన్షన్ కూడాను. కొత్త వాళ్ళతో మాట్లాడడానికి కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, నాకైతే అది కొంచెం ఎక్కువే ఉంటుంది. అందుకే ఆ టెన్షన్లోనే పేరు అడగటం మర్చిపోయాను. అలాగే మా ఊరు పక్కన అనమాట నరేంద్ర గారు అని, ఆయన కూడా కలిశారు నిన్న. అలాగే కలిసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా thank you so much అండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఇది ఎక్కడో చెప్పలేదు కదా, ఇది వచ్చేసి చర్చి లోపల అనమాట. ఇలా దేవుడి సన్నిధిలో పరిచర్య చేయాలంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఇది ఎప్పుడో కానీ అవకాశం దొరకదు. మేము వెళ్ళేటప్పటికి స్టార్ట్ అయిపోద్ది అనమాట ఒక్కొక్కసారి ప్రేయరు. ఒకవేళ ప్రేయర్ స్టార్ట్ అవ్వకముందే మేము వెళ్ళామంటే ఈ అవకాశం దక్కుద్ది అనమాట. మన ఇంట్లో కానీ ఇలాగా కోవిడ్ ఇంట్లో కానీ మనం బోల్డంత చాకరీ చేస్తాం కదా, దేవుడి సన్నిధిలో ఈ అవకాశం అయితే నేను అస్సలు వదులుకోనండి. ఇది కూడా ఒక భాగ్యం అనుకోవాలి నిజంగాను. అలాగే మీలో ఎంతమందికి దేవుని సన్నిధిలో పరిచర్య చేయాలంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఎవ్వరూ తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే కొంతమందికి చర్చిలోకి వెళ్ళటం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు అనమాట. అందుకని చెప్తున్నాను.
వంటలక్క వడ్డిస్తుంది.
చిన్నగా చిన్నగా
ఏంటి చిన్నగా?
చిన్నగా పెట్టింది.
ఈరోజైతే మా ఫ్రెండ్ పులిహోర చేసుకొచ్చింది, పులిహోర చికెన్ ఫ్రై చేసుకొచ్చింది అనమాట. అదే తిన్నాం ఈరోజు. బయట అయితే హోటల్లో తినాలంటే చాలా ఇబ్బంది పడతాము, జనాలు ఉంటారు శుక్రవారం అయితే. అసలు ఏ హోటల్ కూడా అస్సలు ఖాళీ అనేది ఉండదనమాట. అంతమందిలో తినాలన్నా మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కోసారి ఇలా వండుకుని తెచ్చుకుంటాం అనమాట, చెట్టు కింద కూర్చుని తింటాము. అలాగే ఈ పక్కనైతే ఒక ఫ్యామిలీ అనమాట, మొత్తం అంతా ఒక ఫ్యామిలీ ఒక సెట్ కింద వచ్చి కూర్చున్నారనమాట. వాళ్ళందరిని చూస్తే మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ అమ్మ అయితే కొసరు కొసరి వాళ్ళకి వడ్డిస్తుంది అనమాట. మా అమ్మ అయితే గుర్తుకొచ్చింది, వాళ్ళ ఎంక చూసుకుంటానే ఉన్నాను నేను మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళ ఇంకా చూస్తున్నాను అనమాట.
అన్నంతా తినేయాల,
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ ఫ్యామిలీని చూసి.
అన్నంతా తినేయాలి, కడుపు
అన్నమంతా తినేలా నీకు కడుపు కట్టుకోమంటావేంటి?
తినవాలి.
చేసి తెచ్చుకోవడమే, మనం ఏమైనా తినేసేస్తున్నామేమన్నాను.
శుభ్రంగా తినేయాలి.
నేను నువ్వు చేసావనా?
నేను చేస్తానని కాదు, తినాల. ఏమో బయట వచ్చినప్పుడు మంచిగా ఆకలి ఇంట్లో ఉన్నాను
తినిపించవా?
అవుతుంది.
<laughs>
తర్వాత గోల్డ్ షాప్కి వచ్చామన్నమాట. ఇక్కడైతే హారాలు అయితే చాలా బాగున్నాయండి. ఎప్పటి నుంచో నాకు ఈ హారం తీసుకోవాలని. ఊరికే ఆశ ఉంటే కాదు కదండి, డబ్బులు కూడా ఉండాలి. దేవుడు ఎప్పుడు ఆమెను అంటాడో తెలీదు, అప్పుడే అది నెరవేరుద్ది అనమాట నా ఆశ. అలాగే ఈ బంగారం రేటు వచ్చేసి చాలా రేటు పెరిగిపోయిందండి. బలిసినోడికి తప్ప బక్కోడికి అందేటట్లు లేదనమాట. అలాగే ఈ శుక్రవారం gold rate వచ్చేసి 22 దినార్ల 300 ఫిల్స్ అయితే ఉందండి. అంటే ఒక గ్రామ్ అనమాట. ఒక గ్రామ్ వచ్చి 22 దినార్ల 300 ఫిల్స్ అయితే ఉందంట. బంగారం ఎంత రేట్ అయినా సరే ఒక్క షాపులో కూడా ఖాళీ లేదనమాట. జనం కిటకిటలాడిపోతున్నారు. వాళ్ళందరూ కొంటాకు వస్తున్నారా లేదా చూసి వెళ్ళిపోవటానికి వస్తున్నారా నాకు అర్థం కావట్లేదు. అసలు ఒక్క షాపులో కూడా ఖాళీ ఉండట్లేదు అనమాట, అంత జనం ఉంటున్నారు. అలాగే ఇప్పుడు నేను మెల్ల వేసుకుని చూసాను కదా, అదైతే 950 దినార్లు అయితే ఉందంటండి. మన ఇండియా డబ్బులు అయితే 2,56,000 అయితే పడింది. ఇంకా తరుగు మెరుగు అన్నీ లెక్కేసుకుంటే 2,60,000 దాకా రావచ్చు నాకు తెలిసి, ఇప్పుడున్న బంగారం రేటుని బట్టి అనమాట. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ హారాలన్నీ కూడా 38 గ్రాముల నుంచి 42 గ్రాముల వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ సెకండ్ హారం ఉంది కదా, అదైతే నేను మెల్ల వేసుకుని చూసాను, సింపుల్గా ఉందనేసి. అదైతే 38 గ్రాములు ఉందండి. దానికే 950 దినాలు పడుద్దని చెప్పారు. ఉన్నాయి అయితే ఇంకా 40 పైనే ఉన్నాయన్నమాట. అవి అయితే 3 లక్షల పైన వస్తాయి మన ఇండియా డబ్బులు అయితే. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా కనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.